జాతి మాదిగ ఉపకులాలకు ముద్దుబిడ్డ అయినటువంటి మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరి వర్గీకరణ కావాలని చెప్పి ముప్పై ఒక్క సంవత్సరం అలుపెరుగని ఉద్యమం చేసి ఈరోజు మాదిగ మాదిగ ఉపకులాలకు వర్గీకరణ సాధించుకొని మరి ఈ మధ్యనే మరి భారతదేశం ద్వారా మరి రాష్ట్రపతి ద్వారా డాక్టర్ పద్మశ్రీ అవార్డు కూడా పొందడం జరిగింది.
హలో, వస్తాను మేడం. వస్తానా వస్తానా?
నిజంగా చెప్పాలంటే మనం మాదిగాని చెప్పుకోవాలంటే కూడా భయపడేది.
సరే.
చెప్పుకుంటే ఎదుటి వాళ్ళు ఆ ఏలని చేస్తారో, ఎదుటి వాళ్ళు అవమానపడతారో, ఎదుటి వాళ్ళు ఏం చేస్తారో అని చెప్పిన భయాన్ని కూడా మాదిగాని మనం చెప్పుకోలే. మరి రెడ్డి, వెలమ, రావు అని బ్రాహ్మణ, చౌదరి, శర్మాని కూడా చెప్పుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మారుమూల గ్రామంలో ఉద్యమం స్టార్ట్ చేసి మరి అందరికీ రావు, వెలమ, రెడ్డి, శర్మ, రాయుడు అనే పేర్లు ఉన్నాయి కాబట్టి మనకు కూడా మాదిగాని పెట్టుకొని ప్రజలను తీసుకొచ్చి అనేక ఉద్యమాలు ఈరోజు ఒక మాదిగ జాతి కాకుండా వికలాంగులకు, వితంతులకు అనేక ఉద్యమాలు చేసి ఈరోజు మాదిగ మాదిగ ఉపకులాలకు వర్గీకరణ సాధించి మన భవిష్యత్తు మన పిల్లల కొరకు మరి ఉద్యోగాలు కానీ విద్య అనేది ఈ ఈ సంవత్సరం నుంచి మరి వర్గీకరణ అమలు అవుతూ ఉన్నది. ఎందుకంటే మన వర్గీకరణ తొమ్మిది శాతం ఇతర మానవ ఉపకులాలకు నాలుగు శాతం రిజర్వేషన్ పెట్టాలని చెప్పి మన పార్లమెంట్ పార్లమెంట్లో మన అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు తీర్మానం చేయడం, దీన్ని కమిటీ చేయడం, ఈ మొన్న చట్టపద్ధతి జీవో కూడా జారీ చేయడం. ఇక నుండి గురుకుల పాఠశాలలు అయితేనేమి, విద్యా రంగంలో అయితేనేమి, వైద్య రంగంలో అయితేనేమి, ఉద్యోగ రంగంలో అయితేనేమి వర్గీకరణతోని మన ఉద్యోగాలు మన పిల్లల భవిష్యత్తు కూడా చదువుకునే విధంగా మరి మందకృష్ణ మాదిగ గారు అలుపెరుగని పోరాటం చేసి మరి ఈరోజు సుదీర్ఘ పోరాటం చేసి సాధించిన ఘనత మరి మందకృష్ణ మాదిగ చేసినటువంటి పోరాటం ఎవరు కూడా చేయలేదు. ఈ రోజు మన జాతి బిడ్డకు పుట్టినరోజు, ఈరోజు మందకృష్ణ మాదిగ పుట్టినరోజు, మరి ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట కమిటీ ఏర్ ఏర్పాటు రోజు కాబట్టి ముప్పై ఒక్క సంవత్సరం మరి ఈ రోజు ఘనంగా నిర్వహించుకుంటాం. ముప్పై ఒక్కటి వెళ్ళి ముప్పై రెండు అడుగులు ఇద్దాం కాబట్టి మరి మందకృష్ణ మా ఆరు అగ్రత ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంకా మన మాదిగ జాతికి, మాదిగ ఉపకులాలకు, వికలాంగులకు, ఇంకా అనేక జాతులకు మందకృష్ణ మాదిగ నాయకత్వం ఎంతైనా అవసరం అని చెప్పి ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మందకృష్ణ నాదిగ మాదిగను అనుసరించి ఈరోజు ముందుకు పోతా ఉన్నాయి. మరి ఆయన గౌరవం కూడా దక్కుతుంది. ఎందుకంటే ఆయన చేసిన ఉద్యమంలో ఒక స్వార్థకత, ఒక నిజాయితీ, ఒక మంచితనం ఉంటుందని చెప్పి ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా గుర్తించి ఈ మందకృష్ణ నాయకత్వం ఆధ్వర్యం లోపల వర్గీకరణ కావాలి, ఆయన న్యాయమైన పద్ధమైనటువంటి డిమాండ్ అని చెప్పి ముప్పై ఒక్క సుదీర్ఘ పోరాట కాలంలో సాధించుకున్నందుకు మనందరి మన పిల్లలకు అందరికీ రేపు భవిష్యత్తులో రానున్న రోజుల్లో ఉద్యోగాలు అయితేంది, విద్యాపరంగా అయితేంది, అన్ని రకాల న్యాయం జరుగుతుందని చెప్పి మరి లబ్ధి పొందుతాం కాబట్టి చెప్పి ఈ రోజు ఆయన బర్త్డే చేసుకుంటున్నాం. ఈరోజు ఎమ్మార్పీ పుట్టినరోజు కాబట్టి అది కూడా ఈ ఎమ్మార్పీ పుట్టినరోజు మరియు ఈ యొక్క మరి ఆయన బర్త్డే సందర్భంగా మనం కేక్ కట్ చేసుకుందాం. ఈరోజు మరి మండలం నుంచి మాట్లాడతాను బాబు, మరి మండలం నుంచి వచ్చినటువంటి మండల అధ్యక్షుడు మరి బాబు మరి రెండు విషయాలు మాట్లాడాలని కోరుతున్నాం. మాట్లాడలేదు.
ఈరోజు ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం మరియు మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు సందర్భంగా మండల కమిటీ తరఫున ముల్కనూరు గ్రామ ఎమ్మార్పీఎస్ ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. మాంద మందకృష్ణ మాదిగ సుదీర్ఘ పోరాటం తరపున ఏబిసిడి వర్గీకరణ జరిగిన తర్వాత మొట్టమొదటి ఆవిర్భావ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మందకృష్ణ మాదిగ ఎన్నో ఒడిదుడుకులను ఓర్కొని వర్గీకరణ వచ్చే వరకు ఎలాంటి పదవులు అనుభవించకుండా జాతి గురించి పోరాటం చేసి ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సాధించి జాతికి అంకితం చేసినారు. ఎమ్మార్పీఎస్ మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఫోటో కొడుతుంది.